చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి.
మూడు సెంట్లు ఉంది.
మూడు సెంట్లు బావు.
మూడు సెంట్ల బాగుంది.
మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఎవరు మీ అమ్మ చెప్పిందా, నీకే ఆలోచన వచ్చిందా?
కూలి పని.
మీరేం చేస్తారు?
కూలి పని సార్.
ఆ ట్యాంకి ఉంది, మందు పడితే కలుపు మందు
మందు పట్టే ట్యాంకర్ రైతులకి మందులు పడతాను పోతా ఉంటాను. ఇక వాన గుర్తి పిల్లని కూడా పిల్లలు ఇంకా ఇవన్నీ
ఉమ్.
ఇంటికాడే ఉంటా.
ఇట్లాంటివి ఉంటారు.
దాంట్లో ఎంత నీకు?
ఇంకా.
సార్ కొంచెం మాకు తెలియదు సార్ అక్కడ తిరగాలని అని చెప్పి. మరి మాకు మా ఆయన చచ్చి మా ఆయన చచ్చిపోయాడు కదా సార్, అందుకని మా నాన్న ఉన్నాడు.
ఇక నా దగ్గరే బతుకుతుందయ్యా. ఇక పిల్ల చూస్తే పిల్ల కూడా వెనకమాల.
అమ్మ ఇటు తిరుగు.
నేను సార్ కనబడి డిస్టెన్స్ ఎక్కువ ఉంది సార్, వైర్లెస్.
పడిందా?
సారీ సారీ,
సరే సరే నువ్వు అనుకున్నామ్మా.
కొంచెం వెనుక్కున్నాను. అటు
అటు అటు అటు అటు
కెమెరా కెమెరా కొంచెం.
సరే
ఇంకొకరికి అమ్మాయి
సాయి
అమ్మ మీరు అటు వెళ్ళండి.
అటు తిరుగమ్మా.
అమ్మ అటు
ఇలా అలా తిరుగు.
కొంచెం.
సార్ మీరు వెనక్కి సార్ సార్
లేదు, వద్దు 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 వద్దులే వద్దులే.
ప్లీజ్ అమ్మా. లేదు.
కెమెరా కొంచెం back please, thank you.
ఇలా చూడండి
అటు
సార్, కొంచెం ఇటు రండి సార్. అమ్మ కొంచెం ఓకే రమేష్ సార్.
ఇట్రమ్మా. ఇప్పుడు కూర్చో. లే మలే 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 మలేమ్మా, కూర్చో కూర్చో.
టిష్యూ
ఇప్పుడు పేదవాళ్ళ కోసమే మనం ఈ పింఛన్లు ఇస్తున్నాం.
మాణిక్యం టిష్యూ
అదే మాదిరిగా సరే మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాం.
సార్ ఇది housing sanction
ఇప్పుడు ఏంటంటే మెయిన్గా మీకు
వెళ్ళిపోం.
మన ఏదమ్మా
housing sanction letter housing sanction letter sir, P M A Y.
ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు, ఇక్కడ కట్టిస్తారు.
ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది
సార్ మీరే కట్టేసేయండి సార్. మన పార్టీ తరపునే మనకే ఇదే.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా, మీరు
sir.
CRDA మీరు కలిసి ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir sir okay, yes sir.
పట్టుకోలేదు.
ఎలా చూడండి.
ఉమ్.